కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయమని అడిగినందుకే తనపై కేసులు పెడుతున్నారని BRS ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆరోపించారు. తనపై ఎన్ని కేసులు పెట్టినా ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటానని తెలిపారు. బంజారాహిల్స్ ఇన్స్పెక్టర్ విధులకు ఆటంకం కలిగించిన కేసులో ఇవాళ ఆయన హైదరాబాద్లోని మాసబ్ ట్యాంక్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. న్యాయవాది సమక్షంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వాంగ్మూలాన్ని పోలీసులు నమోదు చేశారు. విచారణ అనంతరం బయటకు వచ్చిన కౌశిక్ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని, సర్కార్ ప్రతిచర్యను ప్రజలు గమనిస్తున్నారని వ్యాఖ్యానించారు.
ఇలా రేవంత్ రెడ్డి గారిని 420 హామీలు, ఆయన 6 గ్యారెంటీలు గట్టిగా ప్రశ్నిస్తున్నారు కాబట్టి నా మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలా, మీరు ఎన్ని కేసులు పెట్టినా, మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మీరు ఇచ్చే 6 గ్యారెంటీలు 420 హామీలు ఇచ్చే వరకు మిమ్మల్ని అడుగుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. ఈ కేసులకి భయపడేటోడే లేడు. ఇలా మొత్తము తెలంగాణ ప్రజలందరూ కూడా నీ మీద నవ్వుకుంటా ఉన్నారు. ఏమిచ్చి అధికారులకు వచ్చిర్రు, ఇలా మీరు ఏం చేస్తున్నారు అనేది మీరే ఆలోచన చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.